श्रीमद्भागवतं श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगीन्द्रुलवारिके नमस्कारम् यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यम् द्वैपायनो विरहकातराजुहा पुत्रेति तन्मयतयातरवो तरवो विनेदुः తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్యరం చైవరో దీం సరస్వతీ వ్యాసం తదిరే శ్రీమద్భాగవతము తృతీయ స్కంధం మూడవ స్కంధములో సూతమహాముని సోనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగేంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ విదురా దేవహూతి కర్దమునికి చాలా అనుకూలంగా ఉంటూ భర్త చెప్పే మాటలయందు శ్రద్ధ కలిగి ఉంటూ ఉండేది అయితే దేవహూతికి గర్వం లేదు దేవహూతికి దంభము లేదు ద్వేషము లేదు పాపకర్మాచరణ ఎందు ఆసక్తి లేదు అట్లాంటి దేవహూతిని కర్దముడు ఒకనాడు ప్రేమతో కృపతో చూస్తూ ఒకనాడు ఈ రకంగా అంటూ ఉన్నాడు ప్రేమ గద్గదయా వాచ పీడిత కృపయాబ్రవీత్ ప్రేమపూర్వకంగా దేవహూతితో ఇలా అంటూ ఉన్నాడు ఓ దేవహూతి నువ్వు నాకు చేస్తున్నటువంటి సేవకు నువ్వు నాకు ఇచ్చేటటువంటి గౌరవానికి చాలా సంతోషించాను ప్రాణులందరికీ చాలా ఇష్టమైనటువంటిది శరీరం కానీ నువ్వు అట్లాంటి శరీరాన్ని కూడా లెక్క చేయకుండా నాకు సేవలు చేస్తూ ఉన్నావు ఓ దేవహూతి నేను తపస్సు చేయటం వలన భగవద్ధ్యానము చేయటం వలన పరమాత్మయందు భక్తి కలిగి ఉండటం వలన నాకు విజితా భగవత్ప్రసాదా భగవానుని అనుగ్రహం నాకు లభించింది ఆ భగవాను అనుగ్రహం వలన అనుభవించవలసినటువంటి విషయములు వాటిని పొందే సాధనాలు వాటిని అనుభవించే స్థానాలు అన్నీ నా వశంలో నా ఆధీనంలో ఉంటాయి ఓ దేవహూతి అందుకని వాటిని నేను అనుభవిస్తూ ఉన్నా నాకు భయసో కాదులు కలగవు అయితే నువ్వు నా మనస్సుని ఆకర్షించావు అందుకని అస్మదీయ సేవా సేవానిరతి లభించున నివారణనిత్తును దివ్య దృష్టియున్ వితరామి అభయాన్ అశోకాన్ నువ్వు నా మనస్సుని ఆకర్షించావు కనుక నేను నీకు ఆ దివ్యమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదిస్తున్నాను ఓ దేవహూతి అందరూ అనుభవించేటటువంటి భోగాలు చాలా నీచమైనటువంటి భోగాలు అవి దుఃఖాన్ని కలిగిస్తాయి శోకాన్ని కలిగిస్తాయి అవి చూస్తూ చూస్తూ ఉంటే నశించిపోతాయి భగవానుని కనుబొమ్మల కదలిక మాత్రము చేతనే అట్లాంటి భోగాలన్నీ కూడా నశిస్తూ ఉంటాయి కానీ నేను నా తపస్సు చేత ఆర్జించినటువంటి ఉత్తమ భోగాలు అట్లాంటివి కావు అట్లాంటి భోగాలు నీకు నేను అనుగ్రహిస్తా మహారాజులు కూడా పొందలేనటువంటి భోగాలను నువ్వు పొందుతావు అంటూ కర్దముడు దేవహూతిని అనుగ్రహిస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ